ఢిల్లీలో నవంబర్ 30వ తారీఖు సోమవారం అనగా డిసెంబర్ 1వ తేదీ నుండి ప్రారంభం కానున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో భాగంగా అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. 2 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో 36 రాజకీయ పార్టీలకు చెందిన 50 మంది ప్రతినిధులు హాజరయ్యారు. ప్రభుత్వం తరఫున రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, మంత్రులు అర్జున్ రామ్ మేఘ్వాల్, ఎల్ మురుగన్ పాల్గొన్నారు. ఇక పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రత్యేక సమగ్ర సవరణపై చర్చించాల్సిందేనని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. దీంతో పాటు ఢిల్లీ పేలుడు నేపథ్యంలో జాతీయ భద్రత, కార్మిక కోడ్లపైన కూడా చర్చించాలని కోరాయి. అయితే ఈ అంశాలపై ప్రభుత్వం ఎటువంటి హామీ ఇవ్వలేదు. ఇవి పార్లమెంటు శీతాకాల సమావేశాలని, ప్రతి ఒక్కరూ కూల్ మైండ్ తో ఉండాలని రిజిజు కోరారు. సర్పై చర్చించాలన్న ప్రతిపక్షాల డిమాండ్కు అంగీకరించారా అన్న ప్రశ్నకు దీనిపై సభా వ్యవహారాల సలహా కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రాజకీయ పార్టీల మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయని, కానీ సభకు ఆటంకపరచవద్దని అందరం నిర్ణయించుకుంటే సత్ఫలితాలను సాధించవచ్చని, ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని పేర్కొన్నారు. సమాఖ్య అంశంపై చర్చించాలని కొంతమంది ప్రతిపక్ష సభ్యులు డిమాండ్ చేశారు. రాష్ట్రాలు ఆమోదించిన బిల్లులను గవర్నర్లు పెండింగ్ లో ఉంచడంపై ఆందోళన వ్యక్తం చేశారు. అఖిలపక్ష సమావేశం మొక్కుబడి కార్యక్రమమని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వ్యాఖ్యానించారు. ప్రతిపక్షాలతో చర్చించకుండా సర్పై స్వల్ప చర్చను ఎజెండాలో మోదీ ప్రభుత్వం చేర్చిందని అభిప్రాయపడ్డారు. పార్లమెంటరీ చరిత్రలోని అతి తక్కువగా 15 రోజులే ఈ సమావేశాలను నిర్వహిస్తున్నారు. ఈ కొద్ది రోజుల్లోనే 13 బిల్లులను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో 10 బిల్లులను స్టాండింగ్ కమిటీలు పరిశీలించనే లేదు అని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి, పార్లమెంటును దారి తప్పించడానికి, పార్లమెంటరీ సంప్రదాయాలను మంటగలపడానికి అధికార పక్షం ప్రయత్నిస్తుందని లోక్సభలో కాంగ్రెస్ ఉపనేత గౌరవ్ గొగోయ్ విమర్శించారు. జాతీయ భద్రత, వాయు కాలుష్యం, ఓటరు జాబితా స్వచ్ఛీకరణ, విదేశాంగ విధానం, రైతులకు గిట్టుబాటు ధరలపై చర్చించాలని డిమాండ్ చేశారు. సర్పై చర్చకు అనుమతించకపోతే పార్లమెంటు సమావేశాలు సజావుగా జరగడం ప్రభుత్వానికి ఇష్టం లేదని భావించాల్సి వస్తుందని రాజ్యసభలో కాంగ్రెస్ పక్ష ఉపనేత ప్రమోద్ తివారీ స్పష్టం చేశారు. సర్పై చర్చించాలని ప్రతిపక్షాలు ఏకగ్రీవంగా డిమాండ్ చేశాయని డీఎంకే నేత తిరుచి శివ తెలిపారు. సర్పై చర్చించాలని సిపిఐ ఎంపీ సంతోష్ కుమార్, బీజూ జనతాదళ్ సస్మిత్ పాత్ర డిమాండ్ చేశారు. ఇక రాజ్యసభ వ్యవహారాల సలహా కమిటీలోనూ లోక్సభ వ్యవహారాల సలహా కమిటీ సమావేశంలోనూ సర్ అంశాన్ని ప్రతిపక్షాలు ప్రస్తావించాయి. ఇక సభలో ప్రవేశపెట్టనున్న కొన్ని బిల్లులు: భూసేకరణను వేగవంతం చేసే జాతీయ రహదారుల బిల్లు, మరింత సులభతర వ్యాపారం కోసం కార్పొరేట్ చట్టాల bill, securities market code bill 2025, మధ్యవర్తిత్వ బిల్లులోని సెక్షన్ 34 మార్పు బిల్లు.